సరే, ఏదేమైనా మనుషుల మాటలు పట్టించుకుంటే మీరైనా మేమైనా ఒక్కడుగు కూడా ముందుకేయలేం. వాళ్ళు ఎవరో ఇద్దరు తండ్రి కొడుకులు ఒక గాడిదని కొనుక్కొని వెళ్తున్నారట సంతలో. తెలుసుగా గాడిద మీకు? ఆ గాడిదను కొనుక్కొని వెళ్తుంటే వాళ్ళ అబ్బాయి నానా నానా గాడిద ఎక్కుతానే అన్నాడంట. సరే ఎక్కరా, ఇది ఎటుకూడి మన బరువులు మోసేది కానీ ఎక్కించుకున్నాడు. నాలుగు అడుగులు వేసిన తర్వాత మిడివేదంగా ఎవరో ఇద్దరు ఎదురొచ్చారు. ఏయ్ రే దున్నపోతాడా, ముసలాయన్ని నడిపిస్తూ కుర్రోడి నీకేం రోగమా, పైన కూర్చున్నావు గాడిద మీద అన్నాడు. ఆడికి రోసం వచ్చి, నాన్న నువ్వు ఎక్కలే నేను దిగుతానని వాళ్ళ నాన్న ఎక్కించి ఈడు పట్టుకుని వెళ్తున్నాడు. ఇంకో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎదురయ్యారు. వీళ్ళు ఎదురయ్యే వాళ్ళు బోళ్ళు ఎంతమంది ఉంటానే ఉంటారు. వాళ్ళు వచ్చి, పిల్లోని చేసి నడిపిస్తున్నావు, నువ్వు పెద్దోడు, నీకే అలవాటైనోడు నడవడానికి, పిల్లోడిని ఎక్కించాలి కానీ నువ్వు దున్నపోతులా కూర్చొని నీకే రోగం అన్నాడంట వాళ్ళ నాన్ని. ఒరే ఇదేంద్ర ఇట్టన్నారు, నువ్వు ఎక్కితేనే నిన్ను తిట్టారు, నేను ఎక్కితే నన్ను తిట్టారు, సరే ఇద్దరం కలిసి ఎక్కుదాం రా అని ఆను కూడా ఎక్కించుకొని ఇద్దరు కలిసి వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత, ఒరే ఒరే మీకేమైనా జాలి దయ ఉందా, ఆ నోరు లేని పశువు మీద ఇద్దరు ఎక్కి వెళ్తున్నారు దున్నపోతులాగుండి తండ్రి కొడుకు అన్నారట. ఓరి ఇదేందిరా బాబు, బాగలేదులే ఇద్దరం దిగుదాం దిగుదామని ఇద్దరు దిగారు. ఇద్దరు దిగి నడిచి వెళ్తుంటే నాలుగు అడుగులు వేసిన తర్వాత పక్కపక్క నవ్వుతున్నారు. ఏంద్ర నవ్వుతున్నారంటే, ఎందుకు బాబు నవ్వుతున్నారు అన్నారు. ఏం లేదు, మీ అంత పిచ్చోళ్ళు బుర్ర తక్కువలు మాకు కనపడక నవ్వుతున్నాం అన్నారు. ఏ అవును, దాన్ని కొనుక్కుంది ఎందుకే, పూజ చేయటానికా? ఇద్దరు నడిచెళ్ళకపోతే దాన్ని ఎడుగుడు కొనుక్కున్నాడుగా, ఎవడో ఒకడు ఎక్కేయాల్సి దాని మీద అన్నాడట. ఇప్పుడు ఏం చేయాలండి, నాకు అర్థం కాదు. ఈ మనుషులతో నడవడం, వీళ్ళ మాటలు పట్టించుకోవడం చాలా కష్టం. అందుకని ప్రతి మనిషికి దేవుడు చక్కటి వివేకం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, తెలివినిచ్చాడు, స్వతంత్రులుగా బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. మనం మన ఇష్టం వచ్చినట్లు ప్రభు చిత్తానికి లోబడి ఎలాగైనా ముందుకెళ్ళిపోవచ్చు. హల్లెలూయా చెప్పగలరా? అందుకని రకరకాల మనుషులు, రకరకాలైన విధి విధానాలు. మీకు కూడా ఎదురవుతాయి ఎలాంటి? మీకు ఎదురవ్వా?
ఎదురవుతాయా? అందుకని దేవుని మాట ఏం చెబుతుందో దాని ప్రకారంగా నడవగలిగితే మనం ఎక్కడ భయపడాల్సిన అవసరమే లేదు, ఎక్కడ సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఉండదు.